సుధీర్ తిరుమలలో సుధీర్ రష్మిల సీక్రెట్ పెళ్లి సడన్గా ఎంట్రీ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ అలా కనపడడం అయితే గొప్ప విషయం అనే చెప్పాలి. సుధీర్ రష్మిలు ఎవరికి చెప్పకుండా సీక్రెట్గా పెళ్లి చేసుకోవడానికి కొద్ది రోజుల క్రితమే మరి తిరుమలలోకి వెళ్ళారట. తిరుమలలో పెళ్లి చేసుకుంటే తన కుటుంబ సభ్యులు ఒప్పుకున్నారో లేదో తెలియదు కానీ మొత్తానికైతే వీరి నిర్ణయంతో తిరుమలలోకి వెళ్ళి పెళ్లి చేసుకుంటున్నట్లుగా వార్తలు వినిపించాయి. కానీ కొంత కొంచెం కూడా మరి ఆ విషయం అనేది బయటికి రానప్పటికీ కూడా సడన్గా మరి అక్కడ జూనియర్ ఎన్టీఆర్ మరొక పనిలో తిరుమలలోకి మరి శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్తుండగానే సడన్గా అక్కడ వాళ్ళు పెళ్లి చేసుకోవడం చూసి షాక్ అయిపోయారట. వెంటనే మరి ఆ విషయం పక్కకు పెట్టి వెంటనే సుధీర్ రష్మిలను కలవడానికి జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయట. మొత్తానికి సీక్రెట్గా పెళ్లి చేసుకున్న వారిని బట్టబయలు చేశారట జూనియర్ ఎన్టీఆర్. తెలియని విషయాన్ని ప్రతి ఒక్కరికి చెప్పాల్సి వచ్చింది. జూనియర్ ఎన్టీఆర్ పోవడం వల్లనే ఇదంతా జరిగింది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట నెటిజన్స్. మొత్తానికైతే ఏముంది, వారిద్దరు అనుకున్న పని చేశారు, పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. ఇక సీక్రెట్గా పెళ్లి చేసుకుంటే ఏముంది, బహిరంగంగా పెళ్లి చేసుకుంటే ఏముంది. మొత్తానికైతే సడన్గా ఎంట్రీ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతున్నాయి.